ప్రాణదానం చేసే డాక్టర్ని మానవ మృగాలు ఏ విధంగా మానభంగం చేసి చంపినారో ఆ పోస్ట్ మార్టం రిపోర్ట్లు కానీ ఇవి అన్నీ కానీ చూస్తే నిజంగా మనిషి జన్మ ఎత్తిన ప్రతి ఒక్కడికి కళ్ళలో నుంచి నీళ్లు వచ్చాయి. అస్సలాము అలైకుం రహమతుల్లాహి బర్కాతుహు. ఈరోజు మనం భారతదేశంలో ఒక విచిత్రమైన హృదయానికి బాధ కలిగించే సంఘటనలు ప్రతిరోజు చూస్తున్నాం. గూగుల్లో కానీ మనం సెర్చ్ చేస్తే ప్రతిరోజు 60 మందికి ఎక్కువ మహిళల మీద, పసిబిడ్డల మీద అత్యాచారాలు జరుగుతున్నాయని చెప్పి గూగుల్ లెక్కలు చూపిస్తున్నాయి. గూగుల్కు తెలియకుండా ఎక్కడ ఎన్ని సంఘటనలు జరుగుతున్నాయో ఎవరికి తెలియదు. ఒక మనిషికి ఎటువంటి అనారోగ్యం వచ్చినా కానీ అతని కులం మతం చూడకుండా వాళ్లకు వైద్యం చేసేది డాక్టర్లే. అటువంటి డాక్టర్ వృత్తిలో ఉన్న వ్యక్తులను, నర్సులను, రకరకాల ఉద్యోగస్తులను, విద్యార్థులను, పసిబిడ్డలను కూడా ప్రతిరోజు మానవ మృగాలు, మొగ మృగాలు మానభంగాలు చేసి వాళ్ళని చంపేస్తుంటే, స్వాతంత్రం వచ్చి 78 సంవత్సరాలు అయినా కానీ అప్పటి నుంచి ఇప్పుడు దాకా ప్రతి ఒక్కరు కూడా చట్టాల్లో మార్పు రావాలా, మహిళల మీద అత్యాచారాలు చేసిన వాళ్ళని చంపేయాలా, వాళ్లకు ఉరి తీయాలా, రోడ్డు మీద రాళ్లతో కొట్టి చంపేయాలని చెప్పి ప్రసంగాలు, రాజకీయ ఉపన్యాసాలు, ధర్నాలు రకరకాలుగా చేస్తున్నారు. ఒక నెల 2 నెలలు అయితే దాన్ని మర్చిపోతున్నారు. కలకత్తాలోని ఒక హాస్పిటల్లో ట్రైనీ డాక్టర్ 10 మందికి ప్రాణదానం చేసే డాక్టర్ని మానవ మృగాలు ఏ విధంగా మానభంగం చేసి చంపినారో ఆ పోస్ట్ మార్టం రిపోర్ట్లు కానీ ఇవి అన్నీ కానీ చూస్తే నిజంగా మనిషి జన్మ ఎత్తిన ప్రతి ఒక్కడికి కళ్ళలో నుంచి నీళ్లు వచ్చాయి. అదేవిధంగా ఉత్తరాఖండ్లో ఒక నర్సును చంపేసినారు. అదేవిధంగా బీహార్లో ఇంకొక మహిళను చంపేసినారు. ఇక్కడ చూడండి, చచ్చిపోయిన మహిళలు ఒక ఆమె హిందూ మతానికి చెందిన వ్యక్తి అయితే, ఒక ఆమె ముస్లిం మతానికి చెందిన వ్యక్తి అయితే, ఒక ఆమె దళిత కులానికి చెందిన వ్యక్తి. ఈ మానభంగాలు చేసేవాళ్ళు ఎవ్వరు కూడా వాళ్లకు కులం మతం చూడటం లేదు, మహిళనా కాదా. 6 నెలల పసిబిడ్డ కాడి నుంచి 90 సంవత్సరాల నిండు ముసలి దాకా వాళ్ళు వాళ్ళ కామ వాంఛ ఏదైతే ఉందో దాన్ని తీర్చుకోవడానికి వాళ్ళను బలత్కరిస్తున్నారు. ఖచ్చితంగా దీని మీద ప్రభుత్వాలను ఖచ్చితంగా నిలదీయాల్సిందే. కానీ సామాజికంగా మా మీద బాధ్యత లేదా? మనం ఏం చేస్తున్నాం? మన బిడ్డలకు ఎటువంటి రక్షణ మేము ఇస్తున్నాం? దీని మీద ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా గళం ఎత్తాలా. మా బిడ్డలకు ఆత్మరక్షణ కోసం వాళ్ళకు కావాల్సిన నైపుణ్యాన్ని మనం వాళ్ళను నేర్పించాలా. అదేవిధంగా రకరకాల చట్టాలు తెచ్చినారు. కానీ ఎవరైతే అత్యాచారాలు చేస్తారో, మానభంగాలు చేసి చంపేస్తారో అటువంటి వ్యక్తులకు 6 నెలల లోపల వాళ్లకు విచారణ పూర్తి చేసి వాళ్లకు వేసే శిక్షను నడి రోడ్డు మీద వేసేటట్లు చట్టాన్ని తీసుకొని రావాలా. ఈరోజు సుప్రీంకోర్టులో జరిగే ఏదైతే <clears throat> court కార్యక్రమాలు ఉంటాయో వాటన్నిటిని కూడా టెలికాస్ట్ చేస్తున్నారు. పార్లమెంట్లో జరిగే వాటిని టెలికాస్ట్ చేస్తున్నారు. కానీ ఈ మానవ మృగాలకు భయం రావాలంటే ఖచ్చితంగా ఈ మానభంగాలు చేసే వాళ్లకు ఏ శిక్ష అయితే విధిస్తారో వాళ్ళ మరణ శిక్ష, వేరే శిక్ష ఉండకూడదు, మరణ శిక్ష. ఆ మరణ శిక్షను టెలికాస్ట్ చేసి దాన్ని కానీ ప్రెస్ వాళ్ళకి రిలీజ్ చేస్తే ఈ మృగాలకు భయం వస్తుంది. ఎందుకంటే చట్టాల్లో ఉన్న లొసుగులను పెట్టుకొని మేము ఏం చేసినా కానీ ఎవరో ఒకరు మాకు రక్షించేస్తారని చెప్పే ఆలోచన ఏదైతే వీళ్ళ మనసులో ఉందో దాన్ని తొలగించాలంటే ఖచ్చితంగా ఇటువంటి కార్యక్రమం చేయాలి. అదేవిధంగా సినిమా హాళ్లలో గుట్కా తినకూడదు, బీడీ సిగరెట్ తాగకూడదు, ముందు కుర్చీల మీద కాళ్ళు పెట్టకూడదు, ఈ విధంగా చేయకూడదు, ఆ విధంగా చేయకూడదు అని చెప్పి ప్రచారాలు చేస్తుంటారు. యూట్యూబ్లో కానీ టీవీలో కానీ ఎక్కడ కూడా అటువంటి యాడ్లు వేస్తున్నారు కదా. ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా మహిళల జోలికి వెళ్తే మరణశిక్ష తప్పదు అనే విధంగా ఆ పబ్లిసిటీ కూడా బ్రహ్మాండంగా ప్రభుత్వం కానివ్వండి, సినీ ఇండస్ట్రీ వాళ్ళు కానివ్వండి, లేదా ఈ వ్యాపార ప్రకటనలు చేసుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆ విధంగా చేసిన రోజే వీళ్ళలో ఒక భయం వస్తుంది. భయమే కాదు, ఖచ్చితంగా సమాజం ఎవరైతే ఆడబిడ్డల జోలికి వెళ్తారో వాళ్లకు సామాజిక బహిష్కరణ చేయాలా. వాళ్ళ ఏదైతే స్మగ్లర్స్ ఉంటారో, ఎవరైతే టెర్రరిస్టులు ఉంటారో, ఎవరైతే సంఘ విద్రోహక శక్తులు ఉంటే వాళ్ళ ఇళ్లను ఏ విధంగా కూల్చేస్తున్నారో అదేవిధంగా ఎవరైతే ఈ మానభంగాలు చేసి అత్యాచారాలు చేసి కేసులో ముద్దాయిలు ఉంటారో వాళ్ళ ఇళ్లను కూడా పగలగొట్టినప్పుడే సమాజంలో ఒక ధైర్యం వస్తుంది, వాళ్ళ ఒంట్లో ఒక భయం వస్తుంది. కాబట్టి సోదరులారా, మనం అందరం కూడా సామాజికంగా మహిళల మీద జరుగుతున్న అత్యాచారాలను నిరసిస్తూ మన వంతు మనం గళం ఎత్తుదాం. ఖచ్చితంగా ఆ బిడ్డ నా బిడ్డ కావచ్చు, మీ బిడ్డ కావచ్చు, ఎవరి బిడ్డ అయినా కావచ్చు. ఈరోజు భారతదేశం అంటే దేశానికి తల్లితో సమానంగా చూస్తారు, మహిళలకు తల్లిలాగా గౌరవిస్తారు. భారత మాత అంటాం. ఓ భరతమాత ముద్దు బిడ్డలను నగ్నంగా తిప్పుతూ వాళ్లకు రాక్షసత్వంగా వాళ్లకు మానభంగాలు చేస్తుంటే ఈ దేశం మీద ఎక్కడ ప్రేమ మాకుంటుంది చెప్పండి? ఈ దేశం మీద, ఈ దేశం కోసం మనం ప్రాణత్యాగం చేస్తాం, ప్రాణత్యాగం చేయడానికి మేమందరం సిద్ధంగా ఉంటాం. కానీ ఈ దేశంలో పుట్టిన ఆడబిడ్డలకు జరుగుతున్న అన్యాయాలను ఎదిరించడానికి మనం ఎందుకు వెనకడుగేస్తున్నామో నాకు అర్థం కావటం లేదు. ఏ ప్రభుత్వమైనా కానివ్వండి, ఖచ్చితంగా వేరే చట్టాలు మీరు ఎలా పెట్టుకున్నా కానీ మహిళలకు రక్షణ ఇవ్వాల్సిన బాధ్యత భారతదేశ ప్రభుత్వం మీద ఉంది. భారతదేశ ప్రభుత్వం చట్టాల్లో మార్పులు తీసుకొని వచ్చినారు, ఇంకొక మార్పు చేయండి. ఈ మార్పు కోసం మనం అందరం కూడా గలం ఎత్తుతాం. ఎవరైతే మహిళలకు అత్యాచారాలు చేస్తారో వాళ్లకు శిక్ష 10 మంది చూసే విధంగా నడి రోడ్డు మీద వేయాలా. అటువంటి చట్టం తీసుకొని రావడానికి మనం అందరం కూడా కలిసిమెలిసి గళం ఎత్తుదాం. అటువంటి చట్టాన్ని తీసుకొని వచ్చి మనం మన బిడ్డల మానాన్ని ప్రాణాన్ని కాపాడుకుందాం. అస్సలాము అలైకుం.